భారత గన్ మరోసారి గర్జించింది. షూటింగ్లో మూడో కాంస్యం వచ్చి వాలింది. ఈసారి swapnil kusale గురి కుదిరింది. తొలిసారి విశ్వ క్రీడల్లో పోటీపడ్డ ఈ మహారాష్ట్ర షూటర్ పురుషుల యాభై మీటర్ల రైఫిల్ మూడు పొజిషన్స్లో కంచు పతకాన్ని సాధించాడు. ఈ విభాగంలో ఒలింపిక్ పతకం గెలిచిన భారత తొలి షూటర్గా చరిత్ర సృష్టించాడు. ఫైనల్స్లో ఆరంభంలో తడబడ్డా తిరిగి పుంజుకున్న కుశాలే పోడియంపై నిలబడ్డాడు. ఎనిమిది మంది షూటర్ల పోరులో ఓ దశలో ఆరో స్థానంలో నిలిచిన అతను ఆ తర్వాత గురిపై ఖచ్చితత్వంతో మూడో స్థానాన్ని సొంతం చేసుకున్నాడు. నాలుగు వందల యాభై ఒకటి పాయింట్ నాలుగు స్కోర్తో తృతీయ స్థానాన్ని దక్కించుకున్నాడు. మొదట షూటర్లు మోకాళ్లపై కూర్చొని లక్ష్యానికి గురిపెట్టారు. తొలి షాట్లో తొమ్మిది పాయింట్ ఆరు పాయింట్లు సాధించిన కుశాలే క్రమంగా పుంజుకున్నాడు. తొలి పొజిషన్ పూర్తయ్యే సమయానికి నూట యాభై మూడు పాయింట్ మూడు స్కోరుతో ఆరో స్థానంలో నిలిచాడు. అప్పుడు అతనిపై పతక ఆశలు తక్కువే. కానీ రెండో పొజిషన్లో కుశాలే అత్యంత నిలకడని ప్రదర్శించాడు. పదిహేను షాట్లలో ఒక్కసారి కూడా పది పాయింట్ రెండు కంటే తక్కువ పాయింట్లు సాధించలేదు. గరిష్టంగా పది పాయింట్ ఎనిమిది పాయింట్లు కూడా అందుకున్నాడు. ఈ పొజిషన్ ముగిసేసరికి ఓవరాల్గా మూడు వందల పది పాయింట్ ఒకటి స్కోరుతో ఐదో స్థానానికి చేరుకున్నాడు. ఇక చివరి పొజిషన్లోనూ కుశాలే ఏకాగ్రత తప్పలేదు. ఆఖరి సిరీస్లో వరుసగా పది పాయింట్ ఆరు, పది పాయింట్ మూడుతో రెండో స్థానంలో నిలిచాడు. కానీ ఆ తర్వాత తొమ్మిది పాయింట్ ఒకటి, పది పాయింట్ ఒకటితో నాలుగుకు పడిపోయాడు. అప్పుడు ఉత్కంఠ రేగింది. కానీ చివరి షాట్కు పది పాయింట్ మూడుతో మూడో స్థానంలోకి వచ్చాడు. ఎలిమినేషన్లోనూ ఆ స్థానాన్ని కాపాడుకొని పతకం ఖాతాలో వేసుకున్నాడు. ఇక ఓ ఒలింపిక్స్లో ఒకే క్రీడలో భారత్కు అత్యధిక పతకాలు దక్కడం ఇదే తొలిసారి. షూటింగ్లో మూడు పతకాలు వచ్చాయి. రెండు వేల పన్నెండులో రెజ్లింగ్లో సుశీల్, యోగేశ్వర్ మెడల్ సాధించగా, షూటింగ్లో రెండు వేల ఇరవైలో రెజ్లింగ్లో రవికుమార్, బజరంగు పతకాలు వచ్చాయి. ఈ ఒలింపిక్స్ షూటింగ్స్లో ఇప్పటి వరకు భారత్కు మూడు పతకాలు వచ్చాయి. ఒకే ఒలింపిక్స్లో షూటింగ్లో అత్యధిక పతకాలు ఇప్పుడే వచ్చాయి. రెండు వేల పన్నెండులో విజయ్ కుమార్, గగన్ నారంగ్కు షూటింగ్లో పతకాల రికార్డును ప్యారిస్ ఒలింపిక్స్లోని షూటర్స్ బ్రేక్ చేశారు. స్వప్నిల్ చిన్నప్పటి నుంచి చలాకీగా ఉండేవాడు. ఆటలపై ఇష్టంతో సాగాడు. షూటింగ్నే కెరీర్గా ఎంచుకున్నాడు. ఒలింపిక్స్లో ఆడాలనే ఆశలను లోడ్ చేసుకున్నాడు. కెరీర్ మధ్యలో ఆటుపోట్లు, అటు ఉద్యోగ భారం, ఇటు షూటింగ్ సాధన. కానీ టికెట్ కలెక్టర్ నుంచి క్రికెట్ దిగ్గజంగా ఎదిగిన ధోనీని స్ఫూర్తిగా తీసుకున్నాడు.
మహి సాధించగలేనిది తానెందుకు ఆటలో రాణించలేనని లక్ష్యానికి ఎయిమ్ చేశాడు. అడ్డంకులు దాటాడు, అనుమానాలను పక్కన పెట్టాడు. సంకల్ప బలంతో, అంకిత భావంతో ట్రిగర్పై వేలు పెట్టాడు. ఒలింపిక్స్ పతకాన్ని షూట్ చేశాడు. ప్యారిస్లో కాంస్యంతో భారత షూటింగ్ చరిత్రలో ప్రత్యేక అధ్యాయాన్ని లిఖించుకున్నాడు. Swapnil Kusale రెండు వేల పన్నెండు నుంచే అంతర్జాతీయ టోర్నీలో పోటీ పడుతున్నప్పటికీ ఎక్కువ మందికి పరిచయం లేని పేరు ఇది. మనుబాకర్ లాంటి స్టార్ షూటర్లలా ప్రపంచ కప్, ప్రపంచ ఛాంపియన్షిప్లో లెక్కకు మిక్కిలి పతకాలు లేవు. ప్రపంచ ఛాంపియన్షిప్స్లో కాంస్యమైన, ప్రపంచ కప్, ఆసియా క్రీడల్లో స్వర్ణమైన టీం విభాగంలో వచ్చినవే. ఒలింపిక్స్కు అర్హత సాధించినా పతకం గెలుస్తాడనే అంచనాలు కలగలేదు. కానీ అనూహ్యంగా కాంస్యంతో భారత హీరోగా మారిపోయాడు. మహారాష్ట్రలోని కొల్హాపూర్ జిల్లా కంబల్వాడిలోని పొలాల్లో, దారుల్లో స్వప్నిల్ ఉదయాన్నే పరుగులు తీసేవాడు. చురుగ్గా ఉండే స్వప్నిల్ పద్నాలుగేళ్ల వయసులో షూటింగ్ని ఎంచుకున్నాడు. అప్పటి నుంచి తుపాకే అతని లోకమైంది. మొదట పది మీటర్ల ఎయిర్ రైఫిల్లో శిక్షణ పొందాడు. కానీ యాభై మీటర్ల రైఫిల్ మూడు పొజిషన్స్లో ఉపయోగించే రైఫిల్ అతన్ని ఆకర్షించింది. ముఖ్యంగా బోర్లా పడుకుని తుపాకీ పేల్చడంలో సహజంగానే పట్టు సాధించాడు. రెండు వేల పదిహేను ఆసియా జూనియర్ ఛాంపియన్గా నిలిచాడు. అదే ఏడాది జాతీయ ఛాంపియన్షిప్లో ఒలింపిక్ కాంస్య విజేత గగన్ నారంగ్, చైన్ సింగ్ను దాటి ఛాంపియన్గా నిలవడంతో అతడి పేరు మార్మోగింది. కానీ ఆ తర్వాత అతడి ప్రయాణం సవాళ్లతో సాగింది.
पहले तो मैं मन्नू और सरबजीत को कॉन्ग्रेचुलेट करूँगा क्योंकि उन्होंने मेडल का स्टार्ट किया इंडियन शूटिंग में इस बार। And meaning like Olympic medal जीतना ये लाइक हर एथलीट का सपना होता है। And so I work hard इतने सालों से एंड uh, एक level I achieved here and इसके बाद भी I will do hard work and I will make proud next year also, like next Olympic में। Um, मैंने स्कोरबोर्ड नहीं देखा था, लाइक like, uh, कौन कितने रैंक पे है, मेरा रैंक क्या है। uh, मैं बस मेरा प्रोसीजर और मेरा जो फॉलो थ्रू है वो सब के ऊपर ध्यान देता गया एंड uh, ख़ुद के ब्रीथ के ऊपर मोस्टली मैंने ध्यान दिया कि मेरी ब्रीथ काम रहे, मेरी बॉडी काम रहे और वही चीज़ मुझे एक एक यहाँ लेवल पर लेके आई। या सर, एक्चुअली इस बार हमने स्टार्ट किया है तो अभी रुकेंगे नहीं। Like shooters, Indian shooting and everyone has supported a lot to shooting के लिए, इवन फेडरेशन हो या साई, their families, athletes, support staff, everyone has supported the shooting team and the athlete. So it's their hard work also and not uh, only athletes hard work. So उसके पीछे काफ़ी लोगों का भी हार्ड वर्क होता है। सो वही thank you to the all.